కన్న తల్లి రత్నాంగి దేవిగా ఆనాడు కోడి భాగ్యం ఉన్నది, కొడుకుల సంతానం లేక భాగ్యం ఉన్నది, ఆడవిల్ల సంత లేదురా. నరేంద్ర రాజు భార్య దేవుడా న్యాయమైన రత్నాంగి దేవి నరేంద్ర మహారాజు అప్పటికి కూని కుష్టాది రోగం వికృతి బీమారుతో ఉన్నాడే. మరి కన్న తల్లి ఇంటిలో ఉండగా రాజా నరేంద్ర మహారాజు ఇంటికి పోయి నా భార్య చేత అన్నం తినతారని రాజురా నరేంద్ర రాజు రాజు బయలు దొర బయలు రామ రామ వాడాదో
మేడల్లో దాటినాడు,
రామ
కూడా
రామ రామ రామ
భర్త మాటలిన్న బాలరా బంగారు బొమ్మరా, భర్త బయటికి వెళ్ళిపోతానన్నదా ఓ నా తల్లులారా.
బాలరో రత్నాంగి దేవి.
అమ్మ సర్వమంగళం రామ సీత రామ రామ, చక్కర తల్లి బయలు వెళ్ళరా దైవారా. తల్లి కూడా బయలుదేరినాదే దైవారా. అయితే భర్త ఉన్న బేడికైనా రామ రామ భార్య వచ్చినది దైవారా. అమ్మ భర్త పాదాల కాడ రామ రామ పాలకులు తీరిన దైవారా నాదా వచ్చుడు వచ్చుడే నీ కాళ్ళు తీసి నావిన పెట్టిన ఇదెక్కడి ప్రేమయ్యా?
ఎక్కడ ప్రేమ అంటే పొద్దుగాల కనబడుతుంది, మూడు గంటలకు బాటిల్ ఇప్పినాక ఎవరి మీద ఎవరికి ప్రేమ ఉన్నదో.
నాదా ఆడోళ్ళంటే గంత అలక తక్కువనా? వచ్చుడు వచ్చుడే నీ కాళ్ళు తీసి నావిన పెట్టినవయ్యా.
అట్లా కాదు మనిషి, నేను భర్తను కాదు, నువ్వు భార్య కాదు, కాళ్ళు కడగటానికి ఏమనుమాన పోతాను పేలమా?
నాదా రోజాన రోజు నీ కాళ్ళు కడుగుతాను గాని ఇలా నీ కాళ్ళు కడుగుదామంటే నాకెందుకు ఇష్టం అనిపించలేదు.
ఎందుకు ఇష్టం అనిపించలేదు? నేను భర్తను కాదు, నువ్వు భార్య కాదా, కాళ్ళు కడగటానికి ఏం అనుమాన పోతాను అమ్మ?
నాదా ఊరూరు గడుగుతూనే ఉన్న కథ కథ గడుగుతాను గాని ఒక్కనాడని అరినే కాదు, ఒక్కనాడని ఇరినే కాదయ్యా.
రోజుకొక ఊరు పోతాను, ఊరికింత తింటాను, ఉప్పుకారం నిన్న శరీరం అరుగుతలేదు కరుగుతలేదు, రోజు ఇంత ఎక్కువనే అవుతుంది.
మరి మొన్న ఎవడాల పోయిన కాడ చూస్తాం కదా, వాళ్ళ కాళ్ళకం ఏలులేవు, చేతులకం ఏలులేవు, గదేం రోగం అయ్యా.
అది కూని కుష్టాది రోగం అంటారు, గారి రోగంతో మనకేం పని ఉన్నది, చక్కగా కాళ్ళు కడిగిపోయినామా?
గా రోగం నీకు వచ్చినా మంచిగుండు రోజు నీతో ఊర్ల పంట తిరుగుడు తప్పు, నీ కాళ్ళడు తప్పు.
ఆ రోగం నాకు వచ్చిన మాట కూడా కంచం మందు మంచం మందు ఆల్ రౌండ్ మందు ఆకిట్టమని నువ్వు గుళ్ళే నేను తల్లే రోజు సలేనే పండ పెడతారు నన్ను.
నేను గా ఫుడ్ వేరైతే బతుకుతా కానీ బెడ్ వేరైతే ఒక్కనాడు బతక నేను.
అయ్యో పాపం.
తల్లి కుడి పాదం కడిగి నాదే రామ రామ, కుడికురులకు తోటి నాదే దైవారా. తల్లి ఎడమ పాదం కడిగే నాదే రామ రామ, ఎడమ కొరలకు తోడితే నాదే దైవారా. రమ్మని భర్తను తీసుకొని రామరా ఆ తల్లి కూర్చున్న కుర్చీలేసింది, వరగ మెత్తలేసింది, ఆకలికిచ్చింది ఆవులాది మదిక, దూపలకిచ్చింది దూడలాది మదికనమ్మా. తల్లి సిలకాల మోకమైన సిలకాల మోకమైన తిన్నవద్దు కొందరా బాల సిలకాల మోకమైన వెయ్యి అవసాల మోకమైన అలోక అవసాల మోకమైన.
రాజు రా నరేంద్ర రాజు బామనే రతనాంగి దేవి ఎన్నడు లేని బామ ఇవాళ చిన్నబో ఇంటిలోన ఉన్నవే. అందుకే అన్నారు బామ సతికి పడ్డ బాడు బతికన్నారు, బతికి పడ్డ బాడు సతికన్నారు, సతిపతి న్యాయం చక్కదనం ఉన్నాక ఇతరులోకి లెవెల్ చెప్పలేరు బామ. భార్య భర్తలు ఒకటే, భగవంతుడు ఒకటి, వాళ్ళు మొగలు ఒకటి, అష్ట దేవతలు ఒకటి, భార్య భర్తలు గతి లేని సంసారం చేత సుతికలోని సంసారమే మానవుడు చేయరాదు బామ. బామ రత్నాంగి దేవి బామ ఓ బామ చిన్నదానా నా భార్యో ఎవరేమన్నారు?
ఎవరేమన్నారమ్మా నా భార్య,
ఎవరేమన్నారమ్మా నా భార్య
నీకు కట్ట తీరాలు లేవా ఓ బామా,
అన్నది
పెద్ద సొమ్ములు లేవా నా భార్య,
నా భార్య
బామా తీరేలు లేక బామా ఓ బామా,
ఓబామా
బామా నువ్వు చిన్నవేన వాని రత్నాంగి.
నువ్వు చిన్నవే రత్నాంగి.
అందుకే అన్నారు బామ, ఏ మనిషి మానవుడైనా రందిరేని మానవుడు జగవంతుడు ఏడు. ఎద్దున్నోనికి బుద్ధి ఉండదు, బుద్ధున్నోనికి ఎద్దుండదు, గుణం ఉన్నోనికి ధనం ఉండదు, ధనం ఉన్నోనికి గుణం ఉండబోదమ్మా. నిన్ను ఎవరేమన్నారమ్మా నా భార్య,
నిన్ను ఎవరేమన్నారమ్మా నా భార్య
నా తోడు చెప్పు బామ రత్నాంగి,
నాలోని చెప్పు బామ్మ రత్నాంగి.
బామ రత్నాంగి దేవివే బామ, ఎవరేమన్నారో నా తోడు చెప్పవా బామ.
నా మనసులున్న మాట కాదే నాదా, నాదా నాద నా ప్రాణనాద ఓ నాదా, నాద నా ప్రాణనాద ఓ నాదా, రాజమేలే రాజవయ్యా ఓ నాదా, దేశమేలే దొరవయ్యా ఓ నాదా, నాదా పది మందికి చెప్పేటోడా ఓ నాదా,
పది మంది ఎప్పుడోడా ఓనాదా,
ప్రపంచ తీరనేవే ఓ నాదా,
ప్రపంచ తీరనేవే ఓనాదా,
నాదా అన్న నీకు తెలిసినాయి ఓ నాదా,
అన్ని నీకు తెలిసినాయే ఓనాదో,
ఇది నీకు తెలియపాయే ఓ నాదా,
ఏ నీకు తెలపాయే ఓనాదా,
మరి ఎక్క గుర్రాలు కూడా
మనకున్నాయో
ఎక్క గుర్రాలు కూడా మనకున్నాయా,
మనకున్నాయా, ఎలా రాజాలు కూడా మనకున్నాయా
మనకున్నాయా
రాజ్యాలు కూడా మనకున్నాయా.
నాదా. ఏ ఊరికి పోయినా, ఏ పల్లెకి పోయినా, ఏ పెళ్లి కాడికి పోయినా, ఏ ఫంక్షన్ కాడికి పోయినా, ఎవరైనా కానీ నీ కొడుకులు ఎంతమంది, బిడ్డలు ఎంతమంది అని అడుగుతారు. కానీ నువ్వు ధనం ఎంత సంపాదించావు, ధనం ఎంత సంపాదించావని ఏ మానవుడు అడిగేవాడు నాదా. నాద కొడుకులు ఎంతమంది అని లోకం అడిగితే,
కొడుకులు ఎంతమంది అని లోకం అడుగుతే,
బిడ్డలు ఎంతమంది అని లోకం అడిగితే,
లోకం
బిడ్డలు ఎంతమంది అని లోకం అడిగితే,
నేను ఏమంటే చెప్పవాలే
ఓనాలో
ఏమంటే చెప్పవాలే ఓనాదో,
బోనాదా, నిన్నని పండాని సెలవు ఉండేందుకో,
ఉండేందుకు,
నిండని బండారు తెరువు ఉండేందుకు,
కాతపూత లేని చెట్టు కలిగేందుకో,
చెట్టు కలిగేందుకు,
కాకపోతే చెట్టు కలిగేందుకు,
సంతానం లేనాడిది బతికెందుకో
ఉండేందుకు
సంతి కాని ఆడుదైనా బతికెందుకు.
నాదా. లోకం మీద లంగ పేరు మొయ్యొచ్చు, దొంగ పేరు మొయ్యొచ్చు, మొయ్యరాన్నిందే గొడ్డు నింద అన్నారయ్యా. నాదా లంగైనా దొంగైనా ఒక్క కొడుకు ఉండాలన్నారు, ఎడ్డిదైనా గుడ్డిదైనా ఒక బిడ్డ ఉండాలన్నారయ్యా. అందుకే అన్నారు నాదా, అమ్మ అనే పిలుపులోన ఎంతో కమ్మదనం ఉంటదాట. నాద రేపు రేపాటి కల్లా బోనాదా,
రేపు రేపాటి కల్లా బోనాలా,
నీ ప్రాణం నా ప్రాణం పోయినాడు,
పోయినాడో
నీ ప్రాణ ప్రాణం పోయినాడు.
నాద మనకొక్క బిడ్డ ఉంటే ఓ నాదా
మనకొక్క బిడ్డ ఉంటే ఓనాదు.
నాదా నీ ప్రాణం నా ప్రాణం పోయినాడు. మనకొక్క బిడ్డ ఉంటే మన బిడ్డకి పెళ్లి చేసినాడు, మన ప్రాణం పోయిందని మన బిడ్డకి ఎరికైతే మన బిడ్డ భర్త నెంబడి పెట్టుకొని ఇంటికి ఉరికొచ్చి మన శవం ఎంత పొడుగుంటే అంత పొడుగు పడి నాన్న రారా నానా, నాన్న రారా నానా, నీ బిడ్డను నానా నేను వచ్చినానే నాతోటి నానా ఏమి చెప్పినావే ఏ అన్నా చేతులా నన్ను పెట్టినావే, ఏ తమ్ముని చేతులా నన్ను పెట్టినావే, కట్టమేమి బాబు నువ్వు చూసినావే, సుఖమేమి నానా నువ్వు చూసినావే.
నాన్న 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 నీ బిడ్డ నాన్న నేను వచ్చినానే నాతోటి నాన్న ఏమి చెప్పినావే? ఏ అన్నా చేతులా నన్ను పెట్టినావే? ఏ తమ్ముడి చేతులా నన్ను పెట్టినావే? కట్టమేమే బాబా నువ్వు చూసినావే? సుఖమేమే నానా నువ్వు చూసినావే?
నాదా ఏ ఆడపిల్లలకే ఎట్లుంటది, అవ్వయ్య దానం చేసుకుని ఇంటికి వచ్చినాక అవ్వలేని ఎల్లో అవ్వలేని ఎల్లో మన సీకటాయే, నానలేని ఎల్లో మన సీకటాయే.
అవలేని ఎల్లో అవలేని ఎల్లో శివని శ్రీగాడాయే నానలేని ఎల్లో శివని శ్రీగాడాయే.
నాదా మగవానికి ఎంత దుఃఖం ఉన్నా గాని మోకాళ్ళ సందులో తలకాయ పెట్టుకుని కుళ్ళుతాడు గాని ఆడపిల్ల లెక్క ఓ అంటే వరదాగా వాడు నాదా.
దేవి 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 రత్నాంగి దేవి నాద రేపటికల్లా నువ్వో నేను కాలం చేసినాడు ఎత్తుకపోని కొడుకులు ఉండాలి, ఎనక మరి ఏడిచి ఆడపిల్లలు ఉండాలి. ఏ మానవుడైన వయసు నాడు సంపాదించిన ధనధాన్యం అన్నా ఉండాలి, వయసు నాడు కన్నా కొడుకులు బిడ్డలన్నా ఉండాలన్నారు. మానవునికి మందన్న ఉండాలి, ముందన్న ఉండాలమ్మా. బామా రత్నాంగి దేవి, ఇప్పటికి నేను ఎంత కానాడు కాళ్ళకి వెళ్ళేవు, చేతులకి వెళ్ళేవు, కొన్ని కుష్టాలు రోగంతో బాధపడుతున్నా. నీకు పిల్లల మీద ఎంత నాడు భ్రమ కలిగింది దానివైతే, భర్త మీద భ్రమ ఉన్న దానివైతే, అత్తమామ సేవ చేసే అల్లి రాని భర్త సేవ చేసే భాగ్యమైతే అయితే కొడుకుల బిడ్డల కనాలి. భర్త సేవ చేసే భాగ్యశాలి అయితే కుమ్మరోళ్ళ ఇంటికి పోయి వెళ్తే వీళ్ళ గంప తెచ్చి గంపల నన్ను ఊకుండా పెట్టి ఓ నన్ను మానవ మంత్రి మానవ చెన్నై గోదావరి దింపుకరా బామా. ఏ దేవుడన మెచ్చిగానాడు నీ భక్తి మెచ్చి కొడుకుల బిడ్డలు ఒడిగడతారు కావచ్చు నన్ను ఆ రాజు నరేంద్ర మహారాజు చెప్పినాడు. బాలరో రత్నాంగి దేవి వెళ్తే వెళ్ళ గంప తెచ్చి ఆ రాజు ఎంత నరేంద్ర మహారాజు గంపల ఊకుండా పెట్టి బలవంతంగా గంపలా పట్టి రా రామో. అమ్మవారు రత్నాంగి దేవి గానాడు భర్తను ఎత్తుకున్న తల్లి రత్నాంగి దేవి. అరే రే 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 రామ అరే కొండగట్టు అంజన్న జయంతి
జన్న జయంతి
యముడ బాల రాజన్న జాతర కోటి భక్తుల నడుమ జరిగే మేడారం సమ్మక్క జాతర కోటి భక్తుల నడుమ జరిగే వేడుక. భార్యోగ భర్తలే
వాళ్ళు బయలు వెళ్ళేనా,
భార్యోగ భర్తలు వాళ్ళు బయలు
వెళ్ళేనా.
రత్నాంగి దేవి తిరిగి తిరులోక నత్తిలోక భార్య భర్తలు అన్నది మానవ మంత్రి మాదేపురు చెన్నై గోదావరి తిరిగినారు. అమ్మవారు రత్నాంగి దేవిరా రామ రామ చెన్నై గోదావరి సర్వపరి తిరిగింది. ఆ తల్లి ఎంత చూడు ఎన్నది దేవుడు ఒక్కరు దేవుడు లేడు, చెయ్యని పూజ లేకపాయనే. తల్లి వెనకాకు మరీనారు రామ రామ. ఎర్రటి ఎండల్లా తల్లి గుమ్మడి పండులే రా నాయనో. తల్లి వచ్చతోనా జబల బాల స్థలమందు గానాడు పూర్వకాలమందు గుళ్ళు లేవు ఎంత చూడు గానాడు కాళింగ తుంగ గిరియాల కాళింగాల మడియే కారింగాడ మడుగు పనోడు బాధ ఎంత చూడు రాయి కొమ్మ కనబడుతుంది. ఎండాకాలం పొద్దు ఆ తల్లి ఎంత చూడు వెళ్త వెళ్ళగా పని ఆ రాయి కొమ్మ నీడకు దించింది. భర్త నాడ కూర్చుండబెట్టి ఆ తల్లి తిరిగిన తల్లి నడిచిన కాళ్ళ ఒడిచిపోక్కలు వచ్చినాయి. అరే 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 మరి ఆ తల్లి ఎంత చూడు పరట కొంగు పరుచుకొని నిద్రమ్మ
నిదురమ్మ అలాని వేగం రావమ్మ నిదురమ్మ.
గుర్రు కొడతా ఉంటే పుట్టాలో మోసపోతా ఉంటేరా అమ్మవారి కన్నా తల్లి వండుకున్న తల్లి రామో. నరేంద్ర మహారాజు ఎంత చూడు రోగంతో బాధపడతాండు. చెట్టు కింద కూర్చొని అక్కడిక్కడ చూస్తాడు. మరి ఆ తల్లి రత్తాంగి కన్నీరు ఎగసింది కన్నీరు ఏడు వదనాలు చుట్టుముట్టారు. భగవంతుడు కళ్ళ చూసిండు. భగవంతుడు కళ్ళ చూసి కానాడు ఎంత చూడు గోరడు బండారు మీద మీద కొట్టేప్పుడు భగవంతుడు ఒక గజ్జి కుక్క అవతారం ఎత్తిండు. గజ్జి కుక్క అవతారం ఎత్తి నరేంద్ర మహారాజు చూస్తాంటే తుంగగిరియాల మడుగు ఓరి మడుగులో పడికి రానే వచ్చేనా.
తడివిడి తడివిడి తానం చేసినప్పుడు ఆ గజ్జి కుక్కకు వజ్ర రూపం వచ్చినది రామ రామ, వజ్ర రూపం వచ్చినది రామ రామ. అరే రే రే, రాజు ఎక్కే గుర్రానికి అదే రోగం ఉన్నది. తుంగ గిరియాల తుమ్మరిలో తానం చేసింది గుర్రం, వజ్ర రూపం వచ్చింది. నరేంద్ర మహారాజు చూసిండు, ఏమిరా గజ్జి కుక్క నా ముందడికి వేయింది, ఎంత చూడు ఆ మడలో తానం చేయగానే రోగం వేయింది. నరేంద్ర మహారాజు ఆడికెళ్ళి పోయి ఆ గుండంలో ఎంత చూడు నిలబడి రాజు తడివిడి తడివిడి తానం చేస్తాడా, తడివిడి తడివిడి తానం చేస్తాడా. రాజే ఉన్నాడు నరేంద్ర మహారాజే. నరేంద్ర మహారాజు కానాడు తుంగ గిరియాల మడిలో తడివిడి తడివిడి తానం చేసినప్పుడు పులి కుట్టాదు రోగం పోయి వజ్ర రూపం వచ్చింది రాజుకు. వజ్ర రూపం వచ్చినాడు. ఇదేమి చిత్రమని అక్కడిక్కడ విసుతే బంగారు లింగం దొరికే దేవుడా. నరేంద్ర మహారాజు ఆ తల్లి సిద్ధులకు తల్లి ఎంత చూడు సిరిగాల రత్నాయి దేవి భార్య భర్తలు లింగాన్ని తీసి గుడికి పోక గుండానికి పనడు వాది పెట్టి అరే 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 ఊరూరు బెర్దారోలో పిలిపించింది. మరి సుక్కలు చూసి యమల బాల స్థలమంది ఎంత చూడు చక్కని గుళ్ళు కట్టమన్నప్పుడు సుక్కలు చూసి సుక్కలు చూసేనా ముగ్గులు పోసేనా, సుక్కలు చూసేనా ముగ్గులు పోసేనా, చూడా సక్కాని మళ్ళా గుళ్ళే కట్టేనా, చూడా సక్కాని మళ్ళా గుళ్ళే కట్టేనా, చూడ సక్కని గుళ్ళు తయారైతున్నాయి. భగవంతుడు ఏమన్నాడు ఎంత చూడుగా ఏమిరా భీమన్నా, ఊరూరు బెరదారోళ్ళు పోయి సుతారోళ్ళు గుళ్ళు కట్టిర్లు, గుళ్ళు అయినాయా కాలేదా చూసి రాబమ్మన్నాడు. మరి ఆనాడు భీమన్న బయలుదేరిండు, ఎడబత్తా ఉన్నాడే మాడలు వెళ్ళేనా ఆ గుడి వేడికి గుడి భీమన్న వచ్చి నాలుగు ముళ్ళలు చూసిండు. ఆనాడు గుడిని చూసి కిల్కుల నవ్వెరా. ఏమన్నాడు? ఆ
అరే అరే అప్పుడు రాను రాను భీమన్న గుడి కాడికి వచ్చే వరకు కళ్ళల్లో గుడి ఎట్లా మెడతాంటే దగ్గ దగ్గ మెడతాంది. మా మామకు మాత్రం ఎవరైనా మళ్ళా గుడి కడతారు, మారు గుడి కడతారు.
మళ్ళా గుళ్ళు కడతారు.
నాకు గుడి కట్టాలంటే ఎవరు కడతారు? ఈ గుళ్ళెనే నేను ఉంటా అని ఆ గుళ్ళే నిమగ్నమైంది.
భీమన్న బంగారు లింగమాయే తండ్రి.
ఆనాడు భగవంతుడు ఏమన్నా అల్లుడా భీమన్న చూసి రాపమ్మంటే పొయ్యిలో రాపాయన ఆరు చేతులు అంజన వేసిండు. మరి ఆ గుళ్ళె బంగారు లింగమైండు. అరే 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 మరి ఆనాడు భగవంతుడు ఏమన్నాడు? మరి ఏ రామా భీమన్న గుళ్ళు ఎప్పటికీ ఇంత చూడు చీకటి పడి ఉండని చూసి రాపమ్మంటే కాల్చి వచ్చిండు అని ఆ భగవంతుడు ఏం చేసిండు? గుళ్ళకు మారుగుళ్ళు మారుగుళ్ళు కట్టినాడు రామ రామ. రాజా నరేంద్ర మహారాజు భార్య భర్తలు మారుగుళ్ళు కట్టిండ్రు. మారుగుళ్ళు కట్టి ఆనాడు యముల బాల స్థలమందు భార్య భర్తలు కాదు నాయ్యా గుళ్ళె పోయేద్దామని ఆ తల్లి తిరిగాల రత్నాంగి దేవి భార్య భర్తలు కాదు దేవుడు.
అమ్మ గనగాన శంభుబాయి గణబాయి గనగాన శంభుబాయి గణబాయి గణపతి పూజలు చేద్దాము ఈ వేళ గణపతి పూజలు చేసే వేళ స్వామి.
గణపతి పూజ చేద్దాము, గణపతి పూజ
చిన్న చిన్న బావి నీళ్ళు చిన్న బావి చిన్న చిన్న బావి నీళ్ళు
చిన్న కొండల్లా నీళ్ళు.
శ్రీరాముల పూజలు చేద్దాము ఈ వేళ సీతమ్మ పూజలు చేసే వేళ స్వామి.
చిన్న బాయి నీళ్ళు, చిన్న కొండల్లా నీళ్ళు.